భాగ్యాబ్దిచంద్రికా భక్తచిత్తకేకి ఘనాఘనా రోగపర్వతదంభోళిర్మృత్యుదారుకుఠారికా. భాగ్యాబ్ది చంద్రిక, భాగ్యరూప సాగరమునకు చంద్రికా స్వరూపిణి అయిన లలితాంబ, భక్తచిత్తకేకి ఘనాఘన, భక్తజనుల చిత్తస్వరూపమైన మయూరాన్ని ఆనందపరచునట్టి మేఘజాల రూపిణి ఓ జగజ్జనని, రోగపర్వత దంభోళిర్, రోగరూప పర్వతాలకు వజ్రస్వరూపిణి అయిన ఓ జగజ్జనని, మృత్యుదారు కుఠారిక, మృత్యురూప కాష్టాలను ఖండించు జగజ్జనని, మహేశ్వరీ మహాకాళీ మహాగ్రాసా మహాసనా అపర్ణా చండికా చండముండాసురనిషూదిని. మహేశ్వరి మహేశ్వరీమూర్తి, మహాకాళి మహత్తరమైన మహిమలు గల మహాకాళీ రూపిణి, మహాగ్రాస మహత్తరమైన అపరిమిత ఆహారాన్ని స్వీకరించు తల్లి, మహాసన చరాచర విశ్వమే ఆహారంగా గల తల్లి, అపర్ణ పరమశివునికై పత్రాలను కూడా త్యజించి తపస్సు చేసిన అపర్ణాదేవి, చండిక నాస్తికులయందు భక్తిహీనులయందు క్రోధాన్ని చూపునట్టి చండికాదేవి, చండముండాసుర నిషూదిని చండముండాది క్రూర రాక్షసులను సంహరించిన ఓ జగజ్జనని, క్షరాక్షరాత్మికా సర్వలోకేశీ విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్రయంబకా త్రిగుణాత్మికా. క్షరాక్షరాత్మిక క్షరస్వరూపిణియు అక్షరస్వరూపిణియు తానే అయి భాసిల్లునట్టి ఓ జగజ్జనని, సర్వలోకేశి సర్వలోకాలను శాసించు మహేశ్వరి, విశ్వధారిణి విశ్వాలన్నిటినీ ధరించునట్టి మహామాత, త్రివర్గదాత్రి ధర్మార్థ కామాలనే త్రివర్గాలను ప్రసాదించునట్టి జగజ్జనని, సుభగ పంచవర్షప్రాయైన కన్యను సుభగ అంటారు. అటువంటి కన్యామూర్తి, త్రయంబిక త్రిమూర్తుల జననీ స్వరూపంతో లోకాలను పాలించు ఓ తల్లి, త్రిగుణాత్మిక సత్వరజస్తమో రూపిణి అయిన ఓ జగదాంబ నీకు నమోవాకములు తల్లి.